Welcome to MG9 news. చిన్నతుంబలంలో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం చిన్నతుంబలం గ్రామంలో ప్రధానోపాధ్యాయురాలు సాహిరా బాను ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైస్ ఎంపీపీ ముత్తమ్మ, గ్రామ ఉప సర్పంచ్ సంగీతమ్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రధానోపాధ్యాయురాలు షాహీరా బాను జాతీయ జెండాను ఎగరవేశారు. ప్రధానోపాధ్యాయురాలు సాహిరా బాను మాట్లాడుతూ రాజ్యాంగం అమల్లోకి వచ్చి భారతదేశం గణతంత్ర దేశంగా అవతరించిన సందర్భంగా గణతంత్ర దినోత్సవం జరుగుతుందని తెలిపారు. ఎంతో మంది త్యాగాల ఫలితం నేటి మన స్వేచ్ఛ అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు దేశ నాయకులు వేషాల్లో అందరినీ అలరించారు. అనంతరం రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్లో పాల్గొని ఫీల్డ్ మరియు సర్టిఫికెట్స్ సాధించిన బయాలజీ టీచర్ నాగరత్నమ్మకు మరియు 10వ తరగతి చదువుతున్న భాస్కర్ రెడ్డికి స్కూల్ యాజమాన్యం శాలువాతో, పూలమాలతో వారిని సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ ముత్తమ్మ, మాజీ ఎంపీటీసీ ఎల్లప్ప, గ్రామ ఉప సర్పంచ్ సంగీతమ్మ, ఉపాధ్యాయ సిబ్బంది, టీడీపీ యువ నాయకులు శివ, చంద్ర, నరసింహులు, హనుమంతు, గ్రామ నాయకులు, పెద్దలు, విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. MG9 TV న్యూస్తో పెదకడబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.
వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మండల వైస్ ఎంపీపీ గారు కె ముత్తమ్మ గారికి మరియు గొర్రెల ఫెడరేషన్ జిల్లా డైరెక్టర్ కేపి ఎల్లప్ప గారికి మరియు గ్రామ ఉప సర్పంచ్ గారికి, హై స్కూల్ చైర్మన్ ఈరన్న గారికి, అబ్దుల్ గారికి.